వాస్తులో ఈశాన్య దిశకు ప్రాముఖ్యత ఎక్కువ. ఈ దిశను పవిత్రతకు చిహ్నంగా చెబుతారు. తూర్పు ఉత్తరం కలిసిన ప్రదేశమే ఈశాన్యం. ఈ ఈశాన్యం మూలను పూజగదిని ఏర్పాటు చేసుకుంటారు. ఒకవేళ పూజగది సపరేట్గా లేకున్నా ఈశాన్య దశలో దేవుని చిత్రపటాన్ని ఉంచడం వలన అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ దిశలో నివసించే వారి ఆరోగ్యం, ఆనందం, సంపద ముడిపడి ఉంటాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ దిశలో కొన్ని వస్తువులను ఉంచడం వలన అపార ధనలాభం కలుగుతుందని నిపుణులు చెబుతున్నారు. ఈ దిశలో దేవుని చిత్రపటాలను ఏర్పాటు చేసి నిత్యం దీపారాధన చేయాలి. ఇలా చేయడం వలన అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా నెయ్యితో నిత్యం దీపారాధన చేయాలి. అంతేకాదు, రాగి చెంబులో నీటిని పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షితలు వేసి అందులో కొన్ని మామిడాకులు వేసి ఈశాన్యం మూలన ఉంచాలి. ఇలా చేయడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుందని కూడా పండితులు చెప్తున్నారు. ఈశాన్య దిశ నీటికి సంబంధించిన దిశ కావడంతో ఈ మూల నీటికి సంబంధించిన వస్తువులను ఉంచాలి. ఇలా చేయడం వలన ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెప్తున్నారు. అంతేకాదు, ఈశాన్యంలో తులసి మొక్కను ఉంచడం కూడా మంచిదే. ప్రతికూల శక్తులను తరిమి కొడుతుందని పండితులు చెప్తున్నారు.